జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు ఎన్ని మార్క్స్ ఇస్తారు అని జయప్రకాశ్ నారాయణ గారిని అడిగితే ఇట్లా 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 ఒకటి చూపించుకుంటూ ఒకటి 1.5 లేదు, ఇక్కడ 1.5 లేదు కదా, అందుకని చెప్పి 2 వేస్తున్నాను, 2 ఉంది కాబట్టి 2 చూపెడుతున్నాను. ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో? ఏం లేదు కదా, సంక్షేమం తప్ప. ఇంకా అది కూడా సంక్షేమం ఏ ప్రభుత్వమైనా చేస్తుంది, అసలు అడ్మినిస్ట్రేషనే లేదు కదా అని. అబ్బో, తాజాగా రిలీజ్ అయిన ఒక ప్రెస్టీజియస్ నివేదికను ఆయన చేతికిచ్చి జగన్మోహన్ గారి ప్రభుత్వానికి ఎన్ని మార్కులు వేస్తారో అడగాలి. The world inequality lab వాళ్ళ స్టడీ అంటే, as per a study published by the World Inequality Lab on Monday titled Income and Wealth Inequality in India, the Rise of the Billionaire Raj. India's richest 1% people have a 22.6% share of national income, the highest in over a century, while the bottom 50% of the population have a 15% share. The study also said wealth inequality is near historic high. అంటే ఇండియాలో ఆదాయం అసమానతలు ఎలాగున్నాయి, పేదరికం ఏ విధంగా ఉంది, ధనవంతులు ఏ విధంగా పెరుగుతున్నారు, పేదల ఆదాయం ఏ విధంగా తరుగుతుంది అనే దాని మీద 1922 నుంచి 2023 వరకు కూడా the rise of the billionaire Raj పేరిట ఒక నివేదిక రిలీజ్ అయింది. ప్రెస్టీజియస్ ఇది. ఎందుకు ప్రెస్టీజియస్ అంటున్నాను అంటే Paris School of Economics and World, Harvard Kennedy School, New York విశ్వవిద్యాలయం, ఈ అసమానతల ల్యాబ్స్ అన్ని కలిపి ఇందులో పనిచేసే ప్రెస్టీజియస్ వాళ్ళందరూ కలిపి విడుదల చేసినటువంటి నివేదిక ఇది. చాలా ప్రెస్టీజియస్. ఈ అధ్యయనంలో వీళ్ళు తేల్చిన చాలా అంశాలు ఏంటి అంటే, దేశంలో టాప్ 1 కుబేర్లు ఉంటారు కదా, దేశంలో టాప్ 1% కుబేరుల ఆదాయం నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అయిన తర్వాత ఆకాశం అంత పెరిగిపోతే పేదల్ది భూలో లోతుల్లోకి దిగజారికిపోయింది అని. 2014-15లో దేశంలో 1% టాప్ దేశంలో 1% ఉన్న 1% కుబేరుల ఆదాయం 22.6, 22.6% పెరిగితే 2022-23 వచ్చేసరికి అది 40.1% వృద్ధి చెందిందట. ఓ నీ పాసుగుల. ఇక్కడ ఇంకా ఏంటంటే భారతదేశంలో ఉన్న టాప్ 1% ఆదాయం వాటా దక్షిణాఫ్రికా, బ్రెజిల్, అమెరికాతో పాటు ప్రపంచంలోనే అత్యధికం అట. ఈ 1% వాటా ప్రపంచంలోనే అత్యధికం. అండ్ ఇదంతా ఒకవైపు, మరొక వైపు క్లియర్గా వాళ్ళు చేసినటువంటి సజెషన్ ఏంటి తెలుసా?
పేదలు కూడా ప్రపంచీకరణ వేవ్ కొనసాగుతున్న నేపథ్యంలో ఉన్నత వర్గాలే కాకుండా సగటు భారతీయుడు కూడా అర్థవంతంగా ప్రయోజనం పొందాలి అంటే, సగటు భారతీయుడు కూడా ఆర్థికంగా నిలదొక్కుకోవాలి అంటే రాష్ట్ర ప్రభుత్వ పాలసీలు ఏ విధంగా ఉండాలి అంటే, దేశాలు రాష్ట్రాలు ఏదైనా మన భారతదేశం వరకు వస్తే రాష్ట్ర ప్రభుత్వ పాలసీలు, కేంద్ర ప్రభుత్వ పాలసీలు ఏ విధంగా ఉండాలి అన్న సజెషన్ చేశారు అంటే, విద్య, ఆరోగ్యం, పౌష్టికాహారం ఈ మూడిటి మీద విపరీతమైన పెట్టుబడులు పెట్టాలి. విద్య, వైద్యం, పౌష్టికాహారం ఈ మూడిటి మీద విపరీతమైన పెట్టుబడులు పెట్టాలి. క్లియర్గా సజెస్ట్ చేశారు. ఆరోగ్యం, విద్య, పౌష్టికాహారంపై ప్రభుత్వాలు మరింత విపరీతమైన పెట్టుబడులు పెట్టడం ద్వారా కేవలం సంపన్న వర్గాలే కాకుండా సగటు భారతీయుడు కూడా గ్లోబలైజేషన్ ప్రయోజనాలను పొందుతారు. ఆ విధంగా ప్రభుత్వ పాలసీస్ ఉండాలి. ఈ నివేదిక జయప్రకాశ్ నారాయణ చేతికిచ్చి, ఏమయ్యా సగటు భారతీయుడు కూడా ఆర్థిక ప్రయోజనాలు పొందాలి అంటే, గ్లోబలైజేషన్ ప్రయోజనాలు పొందాలి అంటే విద్య మీద పెట్టుబడి పెట్టాలంట. ప్రపంచంలో పేరెన్నిక కన్న వాళ్ళ నివేదిక ఇది. విద్య మీద పెట్టుబడులు పెట్టాలంట. జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ పెట్టిందా పెట్టలేదా? వైద్యం మీద పెట్టుబడులు పెట్టాలంట. జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ పెట్టిందా పెట్టలేదా? పౌష్టికాహారం అందించాలట పిల్లలకు. జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ అందిస్తుందా అందించలేదా? ఈ మూడు గనక విరివిగా, ఈ మూడు గనక అందించే విధంగా ప్రభుత్వ పాలసీస్ ఉంటే భవిష్యత్తు తరాల్లో పేదలు కూడా ఆర్థికంగా బలవంతులవుతారు. విద్యలో జగన్ పెట్టుబడులు పెట్టలేదు అంటే అటువంటి మూర్ఖులు రెస్ట్ ఇన్ పీస్. వైద్యంలో జగన్ పెట్టుబడులు పెట్టలేదంటే అటువంటి మూర్ఖులు వాళ్ళ మూర్ఖత్వాన్ని అంటున్నా, మనుషుల పరంగా అంటలేను, మూర్ఖత్వాలు రెస్ట్ ఇన్ పీస్. జగన్ పిల్లలకు పౌష్టికాహారం పెట్టట్లేదు అంటే వాళ్ళ మూర్ఖత్వాలు రెస్ట్ ఇన్ పీస్. మధ్యలో ఇంటర్వెల్ బ్రేక్ అప్పుడు రాగి జావ ఇచ్చి, మధ్యాహ్నం కోడిగుడ్డు ఇచ్చి, మంచిగా భోజనం పెట్టి, మధ్యలో చిక్కీలు ఇచ్చి, మంచి ఫుడ్ పెట్టి, విద్యలో ఎంత పెట్టుబడులు పెట్టారు, వైద్యంలో ఎన్ని మౌలిక వసతుల కల్పన జరిగింది, ఎన్ని మెడికల్ కాలేజీలు వస్తున్నాయి. ఒక వైద్య ఆరోగ్య శాఖలో జగన్ 50,000కు పైగా రిక్రూట్మెంట్ చేశారు.
ప్రపంచ నివేదికలే చెబుతున్నాయి, పేదోడు బాగుపడాలంటే ఈ మూడింటి మీద పెట్టుబడులు పెట్టాలి. ఇప్పుడు ఎత్తమనండి ఆయన ఇట్లా 1.5, 1, 1.5 ఈ నివేదిక ఆయన చేతికి ఇచ్చి, మరి ఇది కానీ తప్ప అంటే మనం ఏం చేయలేము. ఎందుకంటే ఇందులో ఉన్నోళ్ళైనా చెప్పాను కదా, Paris school of economics and world అసమానతల ల్యాబు, న్యూయార్క్ విశ్వవిద్యాలయం అండ్ ప్రపంచ అసమానతల ల్యాబు, హార్వర్డ్ కెనడీ స్కూల్ మరియు వరల్డ్ అసమానతల ల్యాబ్. అవ్వెంత నా ముందు అని ఎవరైనా అన్నారనుకో, మా మేధావితనం ముందు అవ్వెంత, మా మీడియా హౌసుల ముందు అవ్వెంత, మా అంతరిక్ష మేధావుల ముందు అవ్వెంత, అవంతా చిన్నవి. హార్వర్డ్ అంట, ప్యారిస్ స్కూల్ అంట, న్యూయార్క్ విశ్వవిద్యాలయం అంట, వాళ్ళేంది చిన్నోళ్ళు అన్నారనుకో, అన్నా అంటారు బాబోయ్, ఏమనుకున్నారు అన్నా అంటారు. అందుకే చెప్తాను నేను, మనలో విషం ఉంది అంటే విషాన్ని కక్కొద్దు, విషాన్ని కక్కొద్దు. కనీసమైన కొంచెమైనా బాధ్యతగా ఉండాలి, బాధ్యతగా మాట్లాడాలి. మన ఇంటలెక్చువాలిటీని అంతా మంచిని కూడా సపోర్ట్ చేయనంత విషాన్ని కక్కడం కోసం ఉపయోగించుకుంటే ఎట్లా? అందుకే నేను అనింది కూడా, నేను కాదు, విద్య, వైద్యం, పౌష్టికాహారం ఇందులో పెట్టుబడులు పెట్టకుండా, ఇందులో మార్పు రాకుండా పేదలు బాగుపడతారని కానీ, ఒక ఇల్లు బాగుపడుతుందని కానీ, ఒక ఊరు బాగుపడుతుందని కానీ, ఒక సమాజం బాగుపడుతుందని కానీ, ఒక రాష్ట్రం దేశం బాగుపడుతుంది అని కానీ ఎవరైనా అనుకుంటే అంతకు మించిన మూర్ఖులు ప్రపంచంలో దివిటీలు పెట్టి వెతికినా కనిపించరు. అందరూ బాగుండాలంటే విద్యా వైద్యం కావాలి బాగా అని చెప్పి బేసిక్ సెన్స్ ఉంటే చాలు. దానికేమో ఐఏఎస్లు చదవక్కర్లేదు, ఐపీఎస్లు కూడా చదవక్కర్లేదు మాస్టారు.